అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. పసితనంలో నన్ను దీవెనలతో అనుగ్రహించిన వారు అవతార పురుషులైన మీ పతిదేవులు ఎవరు అంటే లాహిరి మహాశయులు. వారి గురించి paramahamsa గారు లాహిరి మహాశయుల సతీమణి గారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి. ఒకరోజు paramahamsa గారు కాశీకి వెళ్తారు. అక్కడ ఉన్న రోజులు ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి అనుకుని లాహిరి మహాశయుల సహధర్మచారిణి అయిన శ్రీమతి కాశీమణి గారిని దర్శించాలని ఎంతో కాలంగా ఉన్న ఆయన కోరిక ఇప్పుడు తీర్చుకోవాలి అనుకుంటారండి. లాహిరి కుటుంబం గారి నివాస గృహంలో వాళ్ళ ఇంటికి వెళ్తే ఆవిడ ఎంతో ఆదరపూర్వకంగా paramahamsa గారికి స్వాగతం ఇస్తారు. ఆ ఇల్లు కాశీలోని గరుడేశ్వర మహల్లా అనే పేటలో ఉంటుంది. వయసు పైబడినప్పటికీ కూడా ఆవిడ ఆధ్యాత్మిక సుగంధాన్ని వెదజల్లే ఒక పద్మంలాగా ఉంటారు. ఆవిడిది మధ్యరకం శరీరం, పసిమి ఛాయ, సన్నని మెడ, కాంతివంతమైన విశాల నేత్రాలు. రా నాయన, నువ్వు రావడం చాలా సంతోషం, మేడ మీదకి రా అని ఆవిడ ఆహ్వానిస్తారండి. కాశీమణి గారు తమ పతిదేవులతో కొంతకాలం కాపురమన్న ఒక చిన్న గదిలోకి తీసుకెళ్తారు. ఆ గదిని పావనం చేసిన ఆ మందిరాన్ని దర్శించటం ఎంతో భాగ్యంగా అనుకుంటారండి paramahamsa గారు. ఆ దయమయి తన పక్కనే ఉన్న ఒక పాన్పు మీద కూర్చోబెట్టుకుంటారు paramahamsa గారిని. అప్పుడు paramahamsa గారు ఇలా అడుగుతారు, పూజ్య మాతాజీ, పసితంలో నన్ను దీవెనలతో అనుగ్రహించిన వారు అవతార పురుషులైన మీ పతిదేవులు. వారు మా తల్లిదండ్రులకి, నా గురుదేవులైన శ్రీ యుక్తేశ్వర గిరి గారికి కూడా గురువులే. కనుక మీ పావన జీవితంలోని సంఘటనలు కొన్ని వినే మహదవకాశం నాకు ఇస్తారా అని అడుగుతారు. అప్పుడు ఆమె వాళ్ళ యొక్క శ్రీవారి దివ్య మహత్వాన్ని గ్రహించటానికి చాలా ఏళ్లు పట్టింది అని చెప్తారండి. ఒకనాడు రాత్రి వీరిద్దరు కూర్చుని ఏ గది అయితే ఉందో ఆ గదిలో ఒక స్పష్టమైన కల ఒకటి వచ్చిందండి. అది ఎలా అంటే, వెలుగు విరజమ్మే దేవదూతలు ఊహకు అందనంత సుకుమారంగాను ఆమె పైన గాలిలో తేలుతున్నారు. ఆ దృశ్యం ఎంత వాస్తవికంగా ఉందంటే వెంటనే మేలుకు వచ్చిందండి ఆవిడికి. చిత్రంగా గదంతా కూడా కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో నిండిపోయింది.
తన భర్త అయిన లాహిరి మహాశయులు పద్మాసనంలో ఉండి గది మధ్యలో గాలిలో తేలుతూ ఉన్నారు. దేవదూతలేమో ఆయన చుట్టూ ఉంటారు. వారు వినయ విధేయతలతో చేతులు జోడించి లాహిరి మహాశయులకి మొక్కుతున్నారండి. అపరిమితంగా ఎంతో ఆశ్చర్యచకితురాలయ్యి ఆవిడ నేను ఇంకా కలగంటూనే ఉన్నానేమో అని సమాధాన పడతారు. నువ్వు కలగనటం లేదు, ఇంకా నీ నిద్ర విడిచిపెట్టి ఎప్పటికీ ఎల్లప్పటికీ అంటూ లాహిరి మహాశయులు మెల్లగా నేలకు దిగి వస్తూ ఉండగా వారి పాదాల దగ్గర ఈవిడ మోకరిల్లుతారండి. వెంటనే ఈవిడి గురుదేవా అంటూ ఒక అరుపరిచి, మీకు మరీ మరీ మొక్కుతాను, ఇంతకాలం మిమ్మల్ని నా భర్తగా భావించినందుకు క్షమిస్తారా నన్ను అని. ఎందుకంటే ఇంతకాలం దివ్య జాగృతి పొందిన వారు పక్కనే ఉంటూ కూడా అజ్ఞానంతో నిద్రలో ఉండిపోయానని తెలుసుకుని ఆవిడ ఎంతో సిగ్గుతో చచ్చిపోతున్నాను అని, ఈ పూట నుంచి మీరు నాకు భర్త కాదు నా గురుదేవులు అని ఈ అల్ప ఆత్మురాలిని మీ శిష్యురాలుగా స్వీకరిస్తారా అని ఆవిడ అడుగుతుందండి. అతడు దేవుడి కోసమే, ఆమె అతనిలోని దేవుడి కోసమే. వీళ్ళ గురుదేవులు ఎంతో మృదువుగా ఆమెను స్పృశించి, పవిత్రాత్మ లే, నిన్ను స్వీకరించడం అయింది. వారు దేవతల వైపు దేవదూతల వైపు చూపిస్తారండి. ఈ పావన సాధు పుంగవులు ఒక్కరికే ప్రణా ప్రమాణం చెయ్యి అని. ఈవిడ వాళ్ళకి ప్రణామాలు అర్పించడం పూర్తయిన తర్వాత దేవదూతలు కంఠస్వరాలన్నీ కలిసి సామ వేదగానంలాగా ధ్వనించాయంట. ఏమనంటే, దివ్య పురుష సహధర్మచారిణి, నువ్వు ధన్యజీవివి, నీకివే మా నమస్సులు అంటూ వారు ఈమె పాదాలకి నమస్కరించారంటండి. కానీ ఆశ్చర్యం, వారి తేజో రూపాలు చటుక్కున మాయమైపోయి గదంతా చీకటైపోయింది. గురుదేవులు ఈవిడ్ని క్రియాయోగ దీక్ష తీసుకోమన్నారు లాహిరి మహాశయులు. తప్పకుండా అదృష్టం ఇంతదాకా పొందకపోయినందుకు ఆవిడెంతో విచారిస్తుందండి. అప్పటికి ఇంకా కూడా కాలం అనేది పరిపక్వం కాలేదు అంటూ, నీ కర్మను చాలా మట్టుకు నశింప చేసుకోవటానికే నేను గోప్యంగా సాయపడ్డాను, నువ్వు ఇప్పుడు సుముఖంగా సిద్ధంగా ఉన్నావు అని చెప్తారు. వారు ఈమె నుదుటిని తాకుతారండి. సుళ్ళు తిరిగే వెలుతురు ముద్దలు కనిపిస్తాయి. ఆ వెలుతురు క్రమం క్రమంగా నీలోప వర్ణం గల ఆధ్యాత్మిక నేత్రంగా మారిపోతుంది. దాని చుట్టూ బంగారు కడియం, మధ్యలో తెల్లటి ఐదు మొనల నక్షత్రం ఏర్పడతాయి. నీ చైతన్యాన్ని ఈ నక్షత్రం గుండా అనంత సామ్రాజ్యంలోకి చొచ్చుకుపోయేటట్టు చెయ్యి అని ఆ గురుదేవుడి గొంతులో ఒక ఒక కొత్త స్వరం ధ్వనిస్తుందండి. అది కూడా ఎంతో సంగీత మార్ధంతో. అనేక అంతర్దృశ్యాల తరువాత ఒకదాని తరువాత మరొకటి ఈమె ఆత్మ సాగర తీరాల మీద విరిగిపడే సముద్రపు నురగల్లాగా కనిపిస్తాయి.
అవన్నీ కూడా ఆనంద సాగరంలో కలిసిపోతాయి. అంతు లేకుండా అలలు అలలుగా ఉప్పొంగుతున్న ఆనంద సాగరంలో ఆమె ఆమెనే మరిమరిచిపోతారు. కొన్ని గంటల తర్వాత ఈవిడికి బాహ్యస్పృహ వచ్చినప్పుడు గురుదేవులు ఈమెకి క్రియాయోగ దీక్ష ఇచ్చారు. ఆ రాత్రి మొదలు లాహిరి మహాశయులు మరెప్పుడూ కూడా ఈమె గదిలో నిద్రపోలేదండి. ఆ తర్వాత వారు అసలు నిద్రే పోలేదు. రాత్రి పగలు కూడా మేడ కిందే ముందరి గదిలోనే శిష్యుల పాతో ఉండిపోయేవారు అనమాట. అంతవరకు చెప్పి ఆమె మౌనం వహిస్తుంది. ఆ మహాయోగితో ఆవిడ గల సంబంధానికి ఉన్న ఆ విశిష్టతను గ్రహించి మరికొన్ని జ్ఞాపకాలు చెప్పమని ఆవిడ్ని అడగటానికి సాహసిస్తారు. అప్పుడు అబ్బాయి నువ్వు చాలా ఆబాబుగా ఉన్నావు, అయినా ఇంకొక కథ చెప్తాను అంటూ సిగ్గుతో ఒక చిరునవ్వు నవ్వారంట. అది ఈయన గురువులు అయినా పతిదేవుల విషయంలో ఈవిడ చేసిన పాపం ఒకటి ఉంది, అది మీ దగ్గర చెప్పుకుంటున్నాను అని అంటున్నారు. అదేంటి అంటే ఈమె దీక్ష ఇచ్చిన కొన్ని నెలలకి ఈమె ఎలా అయిపోయిందంటే ఏకాకి అయిపోయినట్టుగా ఈమెను ఎవరూ పట్టించుకున్నట్లుగా బాధపడటం మొదలు పెట్టేశారు. ఒకనాడు పొద్దుట లాహిరి మహాశయులు సాధారణంగా ఏదో వస్తువు తీసుకుని వెళ్ళడం కోసం ఈ చిన్న గదిలోకి వస్తారు. ఈమె వెంటనే గబగబా వారి వెనకాలే వెళ్ళి నన్ను మాయ కమ్మేసిన ఏమంటుందంటే ఎంతో కఠినంగా మాట్లాడుతుందండి. ఎంతసేపు మీరు మీ శిష్యులతోనే కాలక్షేపం చేస్తున్నారు కానీ పిల్ల ఆ పిల్లల గురించి, పెళ్ళాం గురించి, అసలు వాళ్ళ బాధ్యతల గురించి, అలాగే ఇంట్లో వాళ్ళ కోసం ఇంకొంచెం డబ్బు సంపాదించాల ధ్యాస కూడా మీకు లేకపోవటం నాకు విచారంగా ఉంది అని అంటుంది. ఎందుకు అంటే మాయ కమ్మేస్తుంతో వల్ల ఆవిడ ఎంతో కఠినంగా మాట్లాడతారు. గురుదేవులు ఒక్క క్షణం ఈవిడ వైపు చూస్తారండి, అంతే. అప్పుడే ఆయన అదృశ్యం అయిపోతారు. ఈవిడ భయము ఆశ్చర్యాలు పెనవేసుకుపోగా గదిలో అన్ని వైపుల నుంచి ప్రతిధ్వనిస్తున్న ఒక స్వరం ఒకటి వింటుందండి. అంతా శూన్యమే, కనబడటం లేదు ఈవిడికి. నాలాంటి శూన్యం నీకోసం సంపాదన ఎలా సంపాదించగలదు అని సంపదల్ని అడుగుతుంది. వెంటనే ఈవిడ చూసి గురూజీ అని ఒక పిలుపు పిలుస్తారు. లక్ష మాటలు క్షమాపణ చెప్పుకుంటాను మీకు, ఈ నా పాపిష్టి కళ్ళు మిమ్మల్ని చూడలేకపోతున్నాయి, మీ పావన రూపంలో నాకు దర్శనమియ్యండి అని అడుగుతుంది. ఇక్కడున్నాను అని ఆ జవాబు పైనుంచి వస్తుందండి. ఈవిడ కళ్ళు పైకెత్తి చూసేటప్పటికి గురుదేవులు గాలిలో పైన సాక్షాత్కరించి ఉన్నారు. వాళ్ళ తల గది కప్పుకు, ఆయన తల ఆ గది పైకప్పుకు తాకుతుంది. చూసే వాళ్ళ కళ్ళు పోయేటంత తీవ్రమైన మంటల్లా ఉన్నాయండి వారి కళ్ళు. భయంతో వగవగా వణికిపోతూ వారు ప్రశాంతంగా నేలకు దిగి వచ్చిన తర్వాత ఏడుస్తూ వారి పాదాల మీద పడిపోయారండి. అప్పుడు ఆయన దివ్య సంపత్తిని అన్వేషించు, పనికిమాలిన ఈ ముచ్చి బంగారాన్ని కాదు అని లోపలి నిధిని కూర్చుకున్నాక బయట సంగతులు ఎప్పుడూ వస్తూ ఉండడం నువ్వే చూస్తావు అంటారండి.
ఆ తర్వాత ఈవిడ ఆధ్యాత్మిక సంతానంలో ఒకడు నీ పోషణ కోసం కొంత సమకూరుస్తాడు అని చెప్తారు. వాళ్ళు చెప్పిన గురుదేవుల మాటలు నిజంగానే సహజంగా నిజమవుతాయి. ఒక శిష్యుడు చెప్పుకోదగినంత మొత్తం వీళ్ళ కుటుంబం కోసం ఏర్పాటు చేస్తారు. మిగతావి రేపు తెలుసుకుందామండి. Thank you for watching.